సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఏడవ తేదీన లాంఛనంగా వైఎస్ఆర్ చేయూత చివరి విడత డబ్బులనైతే జమ చేయబోతున్నారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను నలభై సంవత్సరాల నిండి ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే అంతా కూడా ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. అవి కూడా చివరి దశకైతే వచ్చాయి. ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి ఈ ఎలక్షన్స్కి ముందే వాళ్ళ ఖాతాలకి డబ్బులైతే జమ కాబోతున్నాయి. వైఎస్ఆర్ చేయూత నిధులు జమ కార్యక్రమాన్ని మార్చి ఏడున రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. అనకాపల్లి జిల్లాలో జరిగే బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాలోకి నగదైతే జమ చేస్తారు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఏళ్లలోపు ఉన్న మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయనున్నారు. ఆదాయ పన్ను చెల్లించేవారు కానీ మూడు ఎకరాల తడి భూమి లేదా పది ఎకరాల పొడి భూమి నుంచి మించి ఉన్నవారు ఈ పథకానికి అయితే అర్హులైతే కాదు. ఆ లోపు ఉన్నవారు మాత్రమైతే అర్హులన్నమాట. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తుంటారో వాళ్ళు మాత్రం ఈ పథకానికి అయితే అనర్హులు, వాళ్ళకైతే రాదు. సో ఇలా ఈ ప్రభుత్వం అయితే చివరి విడతగా వైఎస్ఆర్ చేయూత ద్వారా అకౌంట్లకు అయితే డబ్బులు జమ చేస్తుంది. ఎన్నికల హామీలో భాగంగా ఎవరైతే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం ఇస్తారో దీన్ని త్వరలోనే పెంచబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇరవై వేల నుంచి ఇరవై ఐదు రూ ఇరవై ఐదు వేల రూపాయల లోపు పెంచే అవకాశాలు కూడా ఉన్నాయని మనకి సమాచారం అయితే వస్తుందన్నమాట. త్వరలో ఎన్నికల మేనిఫెస్టో విడుదల.